మీడియా మిత్రులకు ముందుగా నమస్కారములు మరియు బిఎన్జి మానవ హక్కుల సంఘం మరియు యాంటీ కరప్షన్ అసోసియేషన్ అవినీతి నిరోధక శాఖ ప్రధాన కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మిత్రులందరికీ ఐడి కార్డ్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది ముఖ్యంగా మన మానవ హక్కుల సంఘం యొక్క స్థాపించడానికి ప్రధాన ఉద్దేశం ఈరోజు మనం చెప్పుకోవాల్సింది అందులో భాగంగా సమాజంలో ప్రజలు కానివ్వండి యువత కానివ్వండి మహిళలు కానివ్వండి ఎదురుకొనుకుంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం మానవుకుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి అనేది పేర్కపోవడం జరిగింది అదేవిధంగా సమాజంలో మహిళలపై కానివ్వండి విద్యార్థుల పైన కానివ్వండి ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు చేయడం జరిగింది అందులో పరిష్కారంగా హక్కుల యొక్క పరిరక్షణ కోసం మానవునికి కావాల్సినటువంటి పూర్తి స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇవ్వాలనే ఉద్దేశంతో మన యొక్క మానవ హక్కుల యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా మానవ హక్కుల పరిష్కారం కోసం ఎవరైనా కానీ సమాజంలో ఇబ్బందులకు గురిచేసినా మా యొక్క మానవ సంఘాన్ని ఆశ్రయించవచ్చు అని చెప్పేసి మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం ఇక్కడికి వచ్చినటువంటి హ్యూమన్ రైట్స్ అవినీతి నిరోధక శాఖ నుంచి మనం మాట్లాడడం జరగబడుతుంది ఏంటంటే ఒక ఎంఆర్ఓ ఆఫీసు కాదు ఒక ప్రతి ఒక్క ఆఫీసులో లంచం అంటే ప్రతి ఒక్కరు లంచాలు తీసుకుని పేద ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు దాని కోసం కొరకు మనకు హ్యూమన్ రైట్స్ మనకు నేషనల్ హ్యూమన్ రైట్స్ స్టార్ట్ చేయడం జరగబడింది కావున ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది జరిగినా గాని ఉన్నామంటూ ముందుకు రావడం జరగబడుతుంది మా యొక్క డైరెక్టర్లకు కాని మా యొక్క మెంబర్స్ గాని మా యొక్క శరీర్ మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా గ్రామంలో మేము ముందు ఉండి పోరాడుతామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరగబడుతుంది